Hello everyone, welcome to my YouTube channel. ముందుగా అందరికీ లలితా జయంతి శుభాకాంక్షలు. లలిత అమ్మవారి అనుగ్రహం మన మీద ఎప్పటికీ ఉండాలి. మనం లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేసాం, మహాలక్ష్మి అష్టకం పారాయణం చేసాం. ఇప్పుడు మనం లలితా చాలీసా పారాయణం చేద్దాం రండి. అమ్మవారి అనుగ్రహాలు ఎప్పుడూ మన మీద ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి ఎంటర్ అవుదాం పదండి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరిని అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండ ఆది భిక్షువై వచ్చాడు సాక్షాద్దా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయవుగా శ్రీమత్త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మీ రావమ్మ. శ్రీచక్రరాజ నిలయవుగా శ్రీమత్త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురిని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దివి వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరు రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు.
ఖడ్గం శూలం ధరించి పాతుపతాస్త్రము చేబూని శంభుని శుంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణ పరాయణివి అద్వైతామృతవర్షిణివి ఆదిశంకర పూజితవే అపర్ణాదేవి రావమ్మ. విష్ణుపాదమున జనయించి గంగావతారము ఎత్తితివి. భగీరథుడు నిను కొలువ భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఆసుతోషిని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని ఇంట జనయించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖచక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు. భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రారాధితిగా మంత్రారాధితిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమద గుణములు కొలవుండా కైలాసం లకించే సురలు అసురులు అందరను శిరసులు వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరసినవి. మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరి అయి అంకుశాయుధధారిణిగా బాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖానాదము చేసితివి. సింహవాహినిగా వచ్చితివి. మహామేరు నిలయపు మందార కుసుమ మాలలతో మునులందరూ నిను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి. చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులు చిందించే అంబాశాంభవి అవతారం. అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి సుందరము నీ రూపం.
అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూనారావమ్మ, జ్ఞానమునందరికీ ఇవ్వమ్మ. నిష్ఠత నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేచి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందర దునుమాడి అపరాజితివై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తీర్చితివి. భూలోకానికి వచ్చితివి, భక్తుల కోరికలు తీర్చితివి. భూలోకానికి వచ్చితివి, భక్తుల కోరికలు తీర్చితివి. అంబా శాంభవి అవతారం. పంచాదశ మంత్రారాధితిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలవుండా కైలాసంబే పులకించ సురులు అసురులు అందరును శిరసు వంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరసినవి. మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరి అయి సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. మహేరు మహామేరు నిలయపు మందార కుసుమ మాలలతో మునులందరూ నిను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులు చిందించే అంబాశాంభవి అవతారం. అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ, జ్ఞానమునందరికీ అమ్మ. నిష్ఠతో నిన్నే కొలిచెదము, నీ పూజలని చేసెదము, కష్టములన్నీ కడతేచి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలు అసురులనందర దునుమాడి అపరాజితివై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందనిగా సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వని ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవ అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదమయ ద మాతృహృదయవై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు ముల్లెలు తెచ్చితిమి, మనసు నీకే ఇచ్చితిమి, మగులవంత చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ, సృష్టి స్థితిలయకారిణివి, నీ నామములో ఎన్నెన్నో లెక్కించిట మాతరమౌన. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళగౌరీ రూపమును మనసుల నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దామా. లలితామాత శంభు జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం. ఓం తత్సత్. ఏతత్ఫలం శ్రీకృష్ణ ఫల బ్రహ్మార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తా సుఖినో భవంతు.